దేశంలో ఉమ్మడి పౌర స్మృతి అమలు దిశగా మరో రాష్ట్రం ముందుకు కదులుతోంది. ఇంకొంచెం స్పీడ్తో, ఇంకొంచెం వాడివేడిగా చర్చకు తావుతీస్తోంది ఈ అంశం. ఎందుకంటే ఇప్పటికే దేవభూమి ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి పుష్కర్ సింగ్ ధామి ప్రభుత్వం పట్టుబట్టి దీన్ని అమలు చేస్తోంది. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులు తీవ్రంగా వ్యతిరేకించినా కూడా దాన్ని అమలు చేయాలనే దిశగా వేసిన అడుగుల్ని బీజేపీ ప్రభుత్వం సాకారం చేసుకుంది. ఈ క్రమంలో ఇప్పుడు ఈశాన్య రాష్ట్రమైనటువంటి అసోం వంతు వచ్చినట్లుగా ఉంది. ఇక్కడ కూడా బీజేపీ ప్రభుత్వమే ఉంది. పైగా పార్టీ ఫైర్ బ్రాండ్ నాయకుడిగా పేరున్నటువంటి హిమంత బిశ్వశర్మ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అత్యంత అనుచరుడిగా మారిపోయారు అనే టాక్ కూడా వినిపిస్తున్న వేళ పార్లమెంట్ ఎన్నికల నాటికి రాష్ట్రంలో ఈ బిల్లును ప్రవేశపెట్టాలన్న సంకల్పంతో ముఖ్యమంత్రి శర్మ ముందుకు కదులుతూ ఉన్నారని తెలుస్తోంది. ఇటీవల ఉత్తరాఖండ్లో ఆమోదించిన ఉమ్మడి పౌరస్మృతి బిల్లులో సహజీవనం అనే అంశంపై అనేక ఆంక్షలు విధించారు. స్త్రీ పురుషులు సహజీవనం ద్వారా జన్మించిన పిల్లల్ని చట్టబద్ధమైన పిల్లలుగా ఆ బిల్లు గుర్తించింది. వారికి ఆస్తిలోనూ వాటా కల్పించింది. ఇక సహజీవనాన్ని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే అని ఆ బిల్లులో చేర్చారు. అసోం విషయానికి వచ్చేసరికి మరిన్ని వివాదాస్పద నిర్ణయాలు దీనికి అదనంగా యాడయ్యాయి. అసోం ప్రభుత్వం రూపొందించినట్లుగా ఉమ్మడి పౌరస్మృతి బిల్లు తీవ్ర స్థాయిలో వివాదం సృష్టించేలా ఉందని అంటున్నారు పరిశీలకులు కూడా. ఈ ముసాయిదా బిల్లుపై ఇప్పటికే ప్రతిపక్షాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. యాజ్ యూజువల్ కీలకమైన ముస్లిం మైనారిటీ వర్గాల వివాహాలు, విడాకుల రిజిస్ట్రేషన్ చట్టాన్ని రద్దు చేస్తూ ఉన్నారు. దీంతో పాటుగా ఇతర మైనారిటీ వర్గాలకు కూడా ఈ బిల్లులో షాక్ ఇచ్చే నిర్ణయాలే ఉండనున్నట్లు తెలుస్తోంది. ఈ బిల్లును వ్యతిరేకిస్తూ అసోంలో మైనారిటీ వర్గాలు గత రెండు రోజులుగా ఆందోళన కూడా స్టార్ట్ చేశాయి. ప్రతిపక్షాలు కూడా ఈ బిల్లును వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని ఇండీ కూటమి, అలాగే అసోం నేషనల్ ఫ్రంట్ పార్టీ ఈ బిల్లును వ్యతిరేకిస్తూ ఉండటం గమనార్హం. ప్రధానంగా బాల్య వివాహాలు రద్దు, హిందువులు కేవలం తాళి కట్టడంతో మాత్రమే పెళ్లి అనేది కాదు, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలాగే చర్చిల్లో పెళ్లి, సిక్కుల పెళ్లి, బౌద్ధుల పెళ్లి, జైనుల పెళ్లి, ఆదివాసీల పెళ్లి, ఇలా రకరకాలుగా ఉంటాయి కదా. ఏదన్నా చేసుకోవచ్చు, కానీ అది అధికారికంగా ఇంక్లూడింగ్ ముస్లిం వివాహాలు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే చెల్లుతుంది. అలాగే విడాకుల రిజిస్ట్రేషన్ చట్టం ముస్లింలకు సంబంధించి పంతొమ్మిది వందల ముప్పై ఐదు విడాకుల రిజిస్ట్రేషన్ చట్టం ఏదైతే ఉందో దాని రద్దు కూడా జరిగింది ఈ యొక్క కొత్త యూసీసీ బిల్లుతో అనేది కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది. వీటిని స్పెషల్ మ్యారేజీ యాక్ట్ అనే క్రిందకి తీసుకొస్తూ ఉన్నారు. బహుభార్యత్వం అనేది ఏ సామాజిక వర్గంలో కూడా చెల్లదు, దీన్ని క్రిమినల్ నేరంగా పరిగణించుకున్నారు. ఈ నిర్ణయాలను రాష్ట్ర ప్రభుత్వం విప్లవాత్మక నిర్ణయాలుగా పేర్కొంటా ఉంది. యూసీసీ అమలుకు అడుగులు వేయబోతున్నామని సీఎం హిమంత బిశ్వ శర్మ ఈ సందర్భంగా చెప్తూ ఉన్నారు. ఆ దిశగా కీలకమైన నిర్ణయం కూడా తీసుకున్నట్లు ఆయన ఖరాఖండిగా చెప్పారు. నిపుణుల కమిటీ యూసీసీ మరియు బహుభార్యత్వ నిషేధ బిల్లును పరిశీలిస్తున్నట్లుగా చెప్పిన సీఎం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆమోదించి తీరుతామని బల్లగుద్ది మరీ చెప్పారు. యూసీసీ బహుభార్యత్వాన్ని మాత్రమే నిషేధిస్తోంది. ఇది పౌర నేరంగా పరిగణిస్తారు. కానీ బహుభార్యత్వాన్ని క్రిమినల్ నేరంగా పరిగణించాలని మేము ఆలోచిస్తున్నాం. దేశానికి ఏకరూప విధానం అవసరం. అందుకోసం మనం ఏ దిశలో వెళ్లాలనే దానిపై కేంద్ర నాయకత్వంతో కూడా ఒక దశలో చర్చించాను. నేను నిపుణుల కమిటీతో చర్చించాను. ఈ రెండింటికి సమం చేయాలని నిర్ణయించాము. ఇవి దీర్ఘకాలిక సంస్కరణలు అని చెప్పి శర్మ పేర్కొనడం గమనార్హం.